Hello, నమస్తే, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి సేమియా ఫ్రూట్ కస్టర్డ్ అండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా రిచ్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి చల్ల చల్లగా తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ఫాస్ట్గా మన దగ్గర ఫ్రూట్స్ ఉంటే ఈజీగా అయిపోయే రెసిపీ వచ్చేసి ఈ సేమియా ఫ్రూట్ కస్టర్డ్. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి హాఫ్ లీటర్ పాలు వరకు పాలు వేసుకొని మరిగించుకోవాలండి. జస్ట్ వన్ బాయిల్ వస్తే సరిపోతుంది. తర్వాత ఇంకొక బౌల్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ దాకా కస్టర్డ్ పౌడర్ అనేది తీసుకున్నాను. ఇది వెనీలా కస్టర్డ్ పౌడర్. దీంట్లోకి వేడి పాలు వేసుకుని మిక్స్ చేసుకోవాలండి, లమ్స్ లేకుండా. మీరు అదే చల్ల పాలు వాడారనుకోండి కొంచెం ఉండలు ఉండలు కింద అవుతుంది. అందుకనేసి కొంచెం వేడి పాలు తీసుకుని మిక్స్ చేశారనుకోండి ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇంకో బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. ఇలా వేడెక్కిన నెయ్యిలోకి సేమియా అనేది వేసుకుంటున్నాను. ఇది సన్న సేమియా అండి, నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇది యూస్ చేశాను. If in case మీ దగ్గర లేకపోతే నార్మల్ సేమియా కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఈ సేమియా అయితే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకుని దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మనం ఇది మీడియం ఫ్లేమ్లో వేపుతుంటే స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఈ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇందాక మనం కాచి చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసుకొని రెండు కలుపుకొని బాగా మరిగించుకోవాలి కాసేపు. అలా మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఇలా మరిగిన పాలల్లోకి హాఫ్ కప్ దాకా షుగర్ తీసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్పే యూస్ చేశానండి, ఎందుకంటే ఎక్కువ షుగర్ ఉంటే ఈ డెజర్ట్కి అంత బాగోదు. మనం ఫ్రూట్స్ అవన్నీ కూడా వేస్తాం కాబట్టి హాఫ్ కప్ సరిపోతుంది. షుగర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా మళ్ళీ మరిగించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ సేమియా బాగా ఉడికిపోయింది. ఇలా మరుగుతున్న ఈ పాలల్లోకి ఇందాక కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ అనేది వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాలు అయిన తర్వాత ఇందులోకి one tablespoon vanilla essence వేసానండి, ఇంకొంచెం మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి.
ఇలా మరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని కాసేపు చల్లార్చుకోవాలి. కాసేపు చల్లారిన తర్వాత మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవాలండి. గ్రేప్స్, అరటిపండు, యాపిల్, దానిమ్మ గింజలు, జీడిపప్పు, బాదం, కిస్మిస్ అవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఒక వన్ అవర్ టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా తినొచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా సేమియా ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయిందో. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది మనకి పార్టీస్కి, ఫంక్షన్స్కి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. అండ్ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.